మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారి దేవాలయంలో శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారము వరలక్ష్మి శుక్రవారము. ఈ వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో సోదరులందరూ కూడా, మహిళలందరూ కూడా వచ్చేసి ఈ సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల, పూజించడం వల్ల అమ్మవారి యొక్క కృపతో ఆయురారోగ్యైశ్వర్యాలు, సౌభాగ్యం పెంపు చేసి దీర్ఘ సుమంగళిగా ఉండడానికి ఈ వరలక్ష్మి వ్రతాన్ని అష్టలక్ష్మి కటాక్ష సిద్ధి కోసమని నిర్వహించడం జరుగుతుంది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని మహిళలందరూ కూడా చేసుకొని వాయినాలు ఇచ్చుకొని ఆ యొక్క అమ్మవారి యొక్క కృపకు పాత్రలవుతున్నారు.